ఇప్పుడు నిజంగా మీ దగ్గరికి ఒక డబ్బు లేకుండా నిరుపేద కటిక పేద కటిక దారిద్ర్యంలో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొస్తా, నాకు ఎన్ని రోజులలో ఆ పర్సన్ని కోటేశ్వరం చేసి చూపిస్తా?
యా, 2 సార్లు, 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలలో ఏం చేస్తారు? ఏమన్నా చెప్తారా మాకు ఈ వీడియో ముఖంగా?
నేను చేసేది మీకు అర్థమయ్యేటట్టు ఒక మాట చెప్తానండి. మీకు రామాయణం గురించి కొంచెం ఐడియా ఉండి ఉంటుంది, రైట్?
ఉంది ఉంది ఉంది.
రాముడికి అండగా నిలబడి ఎన్నో విషయాల్లో సహాయపడి రాముడు ఏది చెప్తే అది పాటించిన వ్యక్తి హనుమంతుడు.
అవును.
మరి గుండెల్లో పెట్టుకున్న వ్యక్తి హనుమంతుడు. హనుమంతుడు వానరుడు. మరి వానరుడు సప్త సముద్రాలు దాటం ఏంది? సీతమ్మ వారిని కనుక్కోవటం ఏంది? రావణాసురుడికి సమానంగా కూర్చోవాలన్న చిన్న సంకల్పం వస్తే తోకను చుట్టి అంత హైట్లో కూర్చోవటం ఏంది? నా హైట్లో కూర్చుంటావారని తోకకు నిప్పి పెడితే లంకా దహనం చేయటం ఏంది? యుద్ధాలు చేయటం ఏంది? మరి అన్ని గొప్ప కార్యాలు ఎలా చేసిండండి? లక్ష్మణుడు మూర్చపోతే సంజీవిని తీసుకురావాలి, ఒక చిన్న వృక్షాన్ని తీసుకురా అంటే అర్థం కాక కొండనే ఎత్తుకొచ్చాడు.
అవును.
మరి అన్నీ ఎలా చేసిండు గొప్ప కార్యాలు తెలుసా మీకు ఎలా చేసిండు? రాముడు సీత ఎక్కడుందో పలాని దిక్కున ఉన్న కనుక్కొని రా అంటే సముద్ర పొడ్డున నిలబడి బాధపడుతుంటాడు. ఇంత పెద్ద పనిని నాకు ఒప్పజెప్పిండే రాముడు, అసలు నేను ఎలా వెళ్ళగలను, ఎలా నేను కనుక్కోగలను, నాకింత గొప్ప కార్యాన్ని ఒప్పజెప్పిండు, నేను ఏం చేయను అని బాధపడుతూ ఉంటే జాంబవంతుడు వచ్చి మోటివేట్ చేస్తాడండి. నువ్వు ఎవరి కొడుకువి, నీలో ఎన్ని శక్తులు ఉన్నాయి, నువ్వు ఎన్ని చేయగలవు అని ఒక Motivation ఇస్తాడు.
ఓకే.
ఇప్పుడు మహాభారతంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు ఇచ్చింది గొప్పగా ఈరోజు బయటకు వచ్చింది, కానీ జాంబవంతుడు హనుమంతుడికి ఇచ్చింది ఇప్పటికీ బయటికి రాలేదు. సో అలా ఒక మెంటర్షిప్ అంటారు దాన్నే.
ఓకే.
అలా ఇవ్వటం వల్లనే హనుమంతుడు అన్ని గొప్ప కార్యాలు చేయగలిగిండు. ఇది నేను నమ్ముతా, మీరు నమ్మండి నమ్మకపోండి, నేనైతే నమ్ముతా.
రైట్. అంటే
రైట్? అంటే ఇప్పుడు ప్రపంచంలో నువ్వెన్ని చేయగలవు? ఒక మనిషిగా అసలు నువ్వు పుట్టినప్పుడు 24,99,99,999 మందిని ఓడించి నువ్వు నీ జన్మని సాధించుకున్నావు, నువ్వు కారణ జన్ముడివి, రైట్? వచ్చినందుకు వచ్చిపోవడం కాదు, ఏదైనా ఇచ్చిపోవాలి సమాజానికి, నీ కుటుంబానికి అని చెప్పి మీలో ఎన్ని శక్తులు ఉన్నాయి, నువ్వు ఏం చేయగలవు, ఇవన్నీ చెప్పేవాడు ఉన్నాడండి ఇవాళ మనకు ఫ్రెండ్ ఎప్పుడు ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ కానీ, ఇంట్లో వాళ్ళు కానీ, బంధువులు కానీ, ఇవి ఇంక్లూడింగ్ కొంతమంది గురువులు కూడా, నీకెందుకురా, నీతో అవ్వదు, నీకు అవసరమా, నువ్వు చదువుకుంది ఏంది, చేసేది ఏంది, ఉన్న స్థాయిలో ఉండు, నీ లెవెల్లో నువ్వు ఉండు, నీ ఉన్నావు చాలు, ఎంతో కొంత కంఫర్ట్ జోన్లో బతుకుతున్నావు బతుకు, ఎక్కువ ఎగరకు పరిగెత్తి పాలు తాగాకంటే నిలబడి నీళ్లు తాగటం నయం, ఇవి నేర్పించేవి.
లేడు. నీతో అవ్వదురా,
వీటికి అతీతంగా నేను అసలు ఒక నిజంగా నేను నమ్ముతానండి, 84 లక్షల జీవరాశుల్లో మనిషి జన్మ దొరకడం అంత అదృష్టం ఇంకోటి లేదు. మరి అది దొరికినప్పుడు దాన్ని వాడుతున్నామా లేదా? మనం వాడాలంటే ఏం తెలుసుకోవాలి? మేము జాంబవంతులం, మీరు హనుమంతుడు అండి. నా దగ్గరకు మీరు కానీ వస్తే మీరు హనుమంతుడు, మీతో ఎన్నో గొప్ప కార్యాలు నేను చేపిస్తా. ఎందుకంటే జాంబవంతుడు ఉండాలి పక్కన, ఒక మెంటర్ ఉండాలి అంట నేను ఈరోజు.
ఓకే,
రైట్ మెంటర్, అది నేను చేస్తున్నాను.